DK Shivakumar అంటే ఒక పేరు కాదు, బ్రాండ్ అంటూ కర్ణాటక కాంగ్రెస్ చేసిన ట్వీట్ సంచలనం రేపుతుంది ఇప్పుడు. అయితే సీఎం పదవిపై అసంతృప్తితో ఉన్న డీకేను శాంతపరచడానికి ఇలా చేశారని బీజేపీ విమర్శిస్తోంది.
సిద్ధరామయ్యతో సీఎం పదవి కోసం డీకే శివకుమార్ పోరాటం చేస్తున్న వేళ కర్ణాటక కాంగ్రెస్ ట్వీట్ సంచలనం రేపుతుంది. డీకే అంటే ఒక పేరు మాత్రమే కాదని ఒక బ్రాండ్ అంటూ కర్ణాటక పీసీసీ వీడియో విడుదల చేసింది. డీకే ట్రబుల్ షూటర్ మాత్రమే కాదు, ఎంతో క్రమశిక్షణ కలిగిన కార్యకర్త అంటూ ట్వీట్ చేశారు. కష్టకాలంలో కాంగ్రెస్ ను ఆయన ముందుండి నడిపించారని అన్నారు. గత కొద్ది నెలలుగా సీఎం పదవి కోసం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. గత నవంబర్లో సీఎం పదవి డీకేకే అప్పగిస్తారని జోరుగా ప్రచారం జరిగింది. తీవ్ర అసంతృప్తితో ఉన్న డీకేను సముదాయించడానికి కర్ణాటక కాంగ్రెస్ ఈ ట్వీట్ చేసిందని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. విపక్ష నేతలు తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు డీకే శివకుమార్. హైకమాండ్పై ఎలాంటి అసంతృప్తి లేదన్నారు. డీకే శివకుమార్ వర్గీయులు మాత్రం తప్పకుండా త్వరలోనే ఆయన సీఎం పగ్గాలు చేపడతారని అంటున్నారు. సిద్ధరామయ్య మాత్రం తానే 5 ఏళ్ల పాటు సీఎంగా ఉంటానని చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో సిద్ధరామయ్య నేతృత్వంలోని ఎన్నికల్లోకి వెళ్తామని చెబుతున్నారు డీకే శివకుమార్. కాకపోతే హైకమాండ్ దగ్గర మాత్రం సీఎం పదవిపై పదే పదే ప్రస్తావిస్తున్నట్టు చెబుతున్నారు. కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఈ వ్యవహారంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. మెజారిటీ వర్గం ఎమ్మెల్యేలు సిద్ధరామయ్య వైపే ఉండడంతో తమ చేతులు కట్టేశారన్న భావనతో కాంగ్రెస్ హైకమాండ్ ఉంది.